Hello everyone, welcome to my channel proddaturlo ammakutty. అమ్మ నేర్పిన కమ్మని వంటల్లో మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ ఏంటో చూసేద్దామా మరి? సమ్మర్లో మనమంతా చాలామంది పికిల్స్ అనేది పెడుతూ ఉంటారు. నేను వచ్చేసి ఇక్కడ నాకు మా అమ్మ నేర్పినది టమాటా పికిల్ అండి. అంటే చాలా పికిల్స్ తను పెడుతూ ఉండేది, బట్ నాకంటూ కొంచెం ఐడియాగా ఉండేది టమాటా పికిల్ అనమాట. సో ఈ సమ్మర్లో వచ్చేసి టమాటా పికిల్ పెట్టానండి. సో ఇది వచ్చేసి నేను ఒక 2 మంత్స్ అయింది నేను ఈ వీడియో తీసి కూడా, బట్ నేను పెట్టలేకపోయాను. సో అందుకే నేను ఇప్పుడు పెడుతూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి టమాటా బాగా ఎర్రగా దూరగా తీసుకునేటివి 2 kgs తీసుకున్నానండి నేను ఇక్కడ టమాటాస్. ఇవన్నీ నాకు మా అన్నయ్య ఊరి నుంచి వచ్చేటప్పుడు ఒక తోట దగ్గర ఉంటే పీక్కొని వచ్చాడనమాట. సో అవి వచ్చేసి నేను తీసుకుని 2 kgs తీసుకున్నాను. వాటిని బాగా వాటర్లో క్లీన్ చేసి తడి లేకుండా ఒట్టిగుడ్డతో అయితే నేను బాగా తుడిచానండి, కొంచెం కూడా తడి ఉండకూడదు. అలా క్లీన్ చేసుకున్న వాటిని కొంచెం సేపు ఆరబెట్టేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే ఒక బేషన్కి వేసుకున్నాను. ఇక్కడ చూడండి 2 kilos ఇక్కడ అనమాట టమాటాస్ అంతా. పికిల్స్ అనేది చాలా విధాలుగా చాలా రకాలుగా పెడుతూ ఉంటారు. ఇందులో టమాటా పికిల్ కూడా కొంతమంది ఇన్స్టెంట్గా పికిల్ పెడుతూ ఉంటారు, ఇంకొంతమంది టమాటాస్ని ఎండబెట్టి ఇలా కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను చూపిస్తున్నది ఎండబెట్టి, అంటే సమ్మర్లో పెట్టే విధంగా అయితే మీకు చూపించబోతున్నాను. ఇలా మనము మెజర్మెంట్తో తీసుకోవాలండి. 2 kilos tomatoes బాగా శుభ్రం చేసేసుకొని మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులో మనము ఇక్కడ రాళ్ళ ఉప్పు యూస్ చేస్తున్నాను అండి. ఇక్కడ ఆశీర్వాద్ అయితే నేను రాళ్ళ ఉప్పును యూస్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి టీ గ్లాస్తో 4 గ్లాసులు అయితే రాళ్ళ ఉప్పును తీసుకుంటున్నాను. అంటే కేజీకి 2 గ్లాసుల చొప్పున, అలాగే 2 కేజీలకి 4 గ్లాసులు నేను ఇక్కడ రాళ్ళ ఉప్పును యూస్ చేస్తున్నాను. తర్వాత కావాలంటే మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. ఇది కరెక్ట్ క్వాంటిటీతో నేను మీకు చెప్తూ ఉన్నానండి. సో ఇలా మనం రాళ్ళ ఉప్పును తీసుకున్న తర్వాత ఇలా మనం టమాటాలలో వేసేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇలా మొత్తం కరిగే విధంగా కలుపుకొని మనము ఒక కంటైనర్ బాక్స్ లాగా ఇలా ప్లాస్టిక్ బాక్స్ కానీ, ప్లాస్టిక్ బాక్సే తీసుకోవాలంటే స్టీల్ బాక్స్ యూస్ చేయకూడదు. ఎందుకు అంటే అది కరిగిపోతుంది స్టీల్ అనేది. ఇప్పుడు మనం ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత కిందికి పైకి బాగా కలుపుకున్న తర్వాత దానికి సరిపడా ఒక డబ్బానైతే నేను పెట్టుకున్నానండి. బిర్యానీది డబ్బా ఉంది కదా, సో ఆ బిర్యానీ డబ్బాని ముందుగానే కడిగేసుకొని శుభ్రంగా తడి లేకుండా తీసేసుకొని మొత్తం టమాటాలను అయితే ఇందులోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ టమాటాలు అనేది 3 డేస్ వరకు ఇందులోనే మనం పెట్టాలి అన్నమాట. సో రోజుకు ఒకసారి ఇలా తీసేసుకొని కలుపుకునే విధంగా మనము డబ్బానైతే పెట్టుకోవాలి. నేను డే 1కు వచ్చేసి ఫస్ట్ బ్లాక్ కలర్ డబ్బాలో పెట్టాను. డే 2కి ఈ డబ్బాకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఎందుకు అంటే నేను ఇలా గరిటతో కలుపుకోవడానికి కూడా నాకు వీలుగా లేదు. అందుకే ఈ డబ్బాను కూడా క్లీన్ చేసేసుకొని తడి లేకుండా ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాను ఒక పెద్ద డబ్బాకి. ఇందులోనే కొంచెం పసుపు వేసేసుకొని మరొక్కసారి కలుపుకొని 2 రోజుల పాటు ఎక్కడ ఇంట్లోనే మనం ఒక మూలనైతే పెట్టేయాలి అనమాట. బయట ఎండలో కానీ ఎక్కడ పెట్టకూడదు. ఇలానే ఊరాలి టమాటాలు వచ్చేసి ఈ వాటర్లోనే. మూడో రోజు ఇలా మనము మూడో రోజు ఫైనల్గా అయితే మనము డబ్బా ఓపెన్ చేసేసి మళ్ళీ మరొకసారి మొత్తం అంతా కలుపుకొని ఉప్పు అంతా కరిగినాయి లేదా అంతా చెక్ చేసుకొని మొత్తం అంతా చేతితో మనం బాగా పిసుక్కోవాలి అనమాట టమాటా గుజ్జును అనేసి. ఇప్పుడు టమాటాలను ఒక్కటి మనం సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఎండ పెడుతున్నాం కదా, డ్రైగా మనం ఎండపెట్టి మనం టమాటా పిక్కిల్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇది ఎండ ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ టమాటా పిక్కిల్ని అయితే పెట్టుకోవాలండి. చలికాలంలో వర్షాకాలం అయితే పెట్టుకోకూడదు. ఇలా టమాటాలని బాగా పిసికి ఓన్లీ టమాటాలను ఒక్కటే ఇట్లా మనం పొడి గుడ్డ మీద కానీ తర్వాత ఏదైనా క్లాత్ మీద కానీ ఇలా ప్లేటు తడి లేకుండా మాత్రమే చూస్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లలో అయితే నేను పిండేసుకొని టమాటాలను అంతా నేను పక్కకు పెట్టుకుంటూ ఉన్నాను. ఇలా మొత్తం టమాటాలను అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో రసం అనేది ఉంటుంది కదా, టమాటా రసం అనేది, అది కూడా పక్కకు పెట్టుకోవాలి. దాని గురించి నేను తర్వాత చెప్తాను. ఈ టమాటాలని నేను ఇలా మిద్దెపైకి వెళ్ళి కవర్ మీద పెట్టుకొని ఇలా ఎండ పెట్టుకున్నాను. ఒక మంచి ఎండ అయితే ఒక 2 రోజులు చాలండి. కొంచెం ఒక రకంగా ఎండ అయితే 3 లేదా 4 రోజులు. ఇలా పట్టుకుంటే పలపల అనేది విరగాలి అనమాట. ఇక నేను మీ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇట్లా మనం పైకి కిందికి అంటూ ఉంటే బాగా పలపల అనేది అంటూ ఉన్నాయండి. నాకైతే 2 డేస్ పట్టింది. బాగా ఎండ ఉన్నప్పుడు మాత్రమే పెట్టుకున్నాను. ఇక్కడ నేను మీకు చింతపండు క్వాంటిటీ కూడా చూపిస్తున్నాను. సేమ్ గ్లాస్తోనే మెజర్మెంట్తోనే మీకు చింతపండును కూడా చూపిస్తున్నాను. బాగా మనము ఏది పుల్లలు లేకుండా తర్వాత పుచ్చులు లేకుండా అంత క్లీన్గా చేసేసుకొని చింతపండును కూడా నేను పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను 4 గ్లాసుల చింతపండు తీసుకుంటున్నాను. అయితే నేను టీ గ్లాస్తో చూపిస్తున్నానండి. అంటే టమాటా ఎండబెట్టింటాం కదా, అవి బాగా డ్రై అయిపోయి ఈరోజు మనం మిక్సీకి వేసుకోవాలి, ఈవినింగ్ మిక్సీకి వేసుకోవాలి అనుకున్నప్పుడు మనం మార్నింగ్ అంటే 8 అవర్స్ ముందే మనము టమాటా వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లో మనం చింతపండుని వేసేయాలి. చింతపండును వేసి నానపెట్టుకోవాలి. నానపెట్టి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత 4 టేబుల్ స్పూన్ల ఆవాలు, 4 టేబుల్ స్పూన్ల మెంతులు తీసుకొని నేను లైట్గా వేయించేసుకొని మిక్సీకి పట్టుకొని పక్కకు పెట్టుకుంటూ ఉన్నాను. స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోండి మిక్సీలో. సో ఇలా అయితే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసేసుకొని తడి లేకుండా చూసుకోండి ఏదైనా కానీ పికిల్స్ పెట్టేటప్పుడు. ఇక్కడ నేను డివైడ్ చేస్తూ ఉన్నానండి. నేను ఒక హాఫ్ అలా ఒక హాఫ్ ఇలా అనేది, ఎందుకంటే మరీ మెత్తగా మిక్సీకి పడితే టమాటా పికిల్ అనేది బాగుండదండి. ఒక సైడ్ టమాటా అనేది కచ్చపచ్చగా కొట్టి ఇంకో సైడ్ టమాటా అనేది స్మూత్గా కొట్టాలి అనేసి నేను ఇలా డివైడ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఎండపెట్టినటువంటి టమాటా ముక్కల్ని వేసేసుకొని బాగా మిక్సీకి పట్టుకోవాలి. నేను ఇక్కడ స్మూత్గా అయితే పట్టాను, కానీ కొంచెము కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుందండి. సో ఇలా ఇక్కడ డిఫరెన్స్ చూపిస్తున్నాను కదా, ఇలా ఈ విధంగా మరీ మెత్తగా అయితే బాగుండదండి పికిల్ కూడా. మధ్య మధ్యలో టమాటా కూడా తగులుతూ ఉంటేనే బాగుంటుంది. ఇలా టమాటా కొంచెం స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం మార్నింగే మనము ఒక 8 అవర్స్ ముందే టమాటా వాటర్లో మనం చింతపండు నానపెట్టుకున్నాం కదా, ఆ చింతపండును కూడా మనం వేసుకొని మిక్సీకి పట్టుకోవాలండి. నాకైతే సమ్మర్లో ఎప్పుడు సమ్మర్ వచ్చినా మాది ఆంధ్ర సైడ్ ఎప్పుడు ఎండలుగానే ఉంటాయి. నాకైతే టమాటా పికిల్ ఫ్రెష్గా పెట్టినప్పుడే మా అమ్మ వేడి వేడిగా చల్లన్నం ఉన్నా లేదంటే వేడన్నం ఉన్నా ఇట్లా ముద్దలు కలుపుకొని నేను తినిపించుకునేదానండి. అదే ఫ్లేవరు అదే టేస్ట్ కూడా నేను ఇక్కడ మీకు చూపించాలన్నదే నేను అనుకుంటున్నాను. టమాటా వాటర్లో చింతపండు నానపెట్టుకున్నాం కదా, ఆ చింతపండును వేసేసుకొని మిక్సీకి పట్టుకుంటున్నాను. ఇలా మిక్సీకి పట్టిన తర్వాత మనం ముందుగా టమాటాను కూడా మిక్సీకి పల్స్గా ఇచ్చుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఒకటి గుర్తుపెట్టుకోండి, 1 కేజీకి 2 టీ గ్లాసుల కల్లుప్పు అయితే 2 టీ గ్లాసుల కారం పొడి అండి. కారం ఏమన్నా స్పైసీ తక్కువ ఉంటే 2.5 గ్లాసుల మనము కారం యాడ్ చేసుకోవచ్చు. ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆవపిండి, తర్వాత మెంతిపిండి కూడా వేసుకుంటున్నాము. దాన్ని కూడా మొత్తం స్మాష్ చేసేసుకొని అంతా కలిసేలాగా ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో. సో మొత్తం అంతా స్మాష్ చేసేసుకొని ఒక బేషన్కి అయితే వేసుకుంటున్నాను. బేషన్ కూడా క్లీన్ చేసేసుకొని ముందుగానే నేను ఆరపెట్టుకున్నాను అనమాట. నేను ఇలా 4 ట్రిప్పులుగా వేసుకున్నానండి మిక్సీకి. ఇప్పుడు సెకండ్ ట్రిప్ కూడా మీకు చూపిస్తున్నా చూడండి. ఇలా మనం చింతపండును కూడా వేసేసుకొని చింతపండును బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ కారం పొడి కూడా చూపిస్తున్నాను చూడండి. కారం పొడి తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఆవపిండి మెంతిపిండిని కూడా వేసేసుకొని ఒకసారి మనం బాగా కలుపుకొని మిక్సీకి అయితే ఇచ్చుకోవాలి. కారం ఏమైనా తక్కువ అనిపిస్తే మరి కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మళ్ళీ టమాటా కూడా నేను ఇక్కడ పల్స్ ఇచ్చుకున్నాను కూడా, అది కూడా వేసేసుకొని మిక్సీకి ఇంకో పల్స్ అయితే ఇస్తున్నానండి. సో సెకండ్ ట్రిప్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇలా మనకు ఎంత క్వాంటిటీ ఉంటే అంత క్వాంటిటీ, మరీ మెత్తగా పేస్ట్గా పట్టుకోకుండా కొంచెం టమాటాగానే వేసుకుంటే కూడా బాగుంటుంది. సో ఇలా అయితే నేను రెడీ చేసుకొని పెట్టుకున్నాను.
అప్పుడు మా అమ్మ పెడుతూ ఉండేదండి. కానీ ఇప్పుడు అంటే సమ్మర్ వస్తే నేను పికిల్స్ పెట్టుకోవాలి కదా, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎవరైనా పెట్టిస్తే బాగుంటుందేమో అనేది ఒక ఆశ ఉంటుంది. ఇలా ఎందుకు నేనే ఓన్గా నేర్చుకోవాలి, నాకు మా అమ్మ ఎంతవరకు నేర్పిందో మరి కొంచెం ఏదైనా గుర్తులేనేటివి క్వాంటిటీ ప్రకారం యూట్యూబ్లో చూసేసుకొని ఇలా క్వాంటిటీ ప్రకారం చూసి చెయ్యాలా అనేది ఎందుకు రాకూడదు అనేసి నేను ఇలా సొంతంగా అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇలా మొత్తం పట్టుకున్న తర్వాత మొత్తం అంతా మనం పోపు వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఫ్రెష్గా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీసి ఫ్రెష్గా అయితే మనం పోపు పెట్టుకోవచ్చు. నేను ఇలా మొత్తం తీసేసుకొని క్లీన్గా పెట్టుకున్నటువంటి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకుంటున్నాను ఫ్రిడ్జ్లో. నాకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కొంచెం తీసేసుకొని నేను పోపు పెట్టుకొని తింటూ ఉన్నాను. సో ఇలా పెట్టుకున్న తర్వాత మరి కొంచెం పక్కకు తీసేసుకొని ఇప్పుడు పోపును కూడా మీకు చూపిస్తున్నాను. పోపు ఎలా పెట్టుకోవాలి, ఎంత ఆవాలు ఎంత జీలకర్ర ఉంటేనే అంత టేస్ట్, ఆయిల్ కూడా. మరొక విషయం అండి, 2 కేజీల టమాటాకి అంటే 1 కేజీ టమాటాకి 2 గ్లాసుల కల్లుప్పు, 2 గ్లాసుల తర్వాత ఫ్రెష్గా మనం కారం పొడి ఆడించుకునేటివి చెప్పాను కదా. సో అక్కడ మీకు ఇందులోనే టేస్ట్ తెలుస్తుంది, కారం సరిపోయిందా ఉప్పు సరిపోయిందా. సరిపోకపోతే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. పికిల్స్ అంటే కొంచెం కారం ఉప్పు ఎక్కువగానే ఉండాలండి, చప్పగా అయితే ఉండకూడదు, త్వరగా పాడైపోతుంది. నేనైతే కొంచెం టమాటా సపరేట్ తీసుకొని పోపు పెట్టుకుంటూ ఉన్నాను. ఒక వెడల్పాటి బాణలీలో ఆయిల్ చాలానే వేసుకున్నానండి. ఆయిల్ వేసేసుకొని ఆవాలు వేసుకుంటూ ఉన్నాను. ఆవాలు కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మినప్పప్పు, శనగపప్పు 2 వేసుకుంటూ ఉన్నాను. ఎంత పోపు ఉంటే అంత టేస్ట్, అంత టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కానీ, తర్వాత పప్పు చేసుకున్నప్పుడు ఇలా పికిల్స్ మనం నంచుకోవడానికి కానీ బాగుంటుందండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాము. ఎండుమిర్చిని కూడా వేసుకున్నాక వెల్లుల్లి రెబ్బలైతే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలైతే వేసుకుంటున్నాను. బాగా అండి, హై మంటలో కాకుండా లో మంటలోనే స్లోగా వేయించుకుంటూ ఉండాలి, మాడిపోకూడదు పోపు అనేది. పోపు మాడిపోతే టేస్టే బాగుండదండి పికిల్స్ అనేది, అది ఏదైనా కావచ్చు. స్లోగానే మనం దోరగా వేయించుకోవాలి. వెల్లుల్లి చూడండి లైట్ లైట్గా దోరగా వేగుతుంది. తర్వాత వచ్చి కరివేపాకు కూడా ముందుగానే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను, వాటర్ లేకుండా. ఏది కూడా వాటర్ టచ్ కాకూడదండి, వాటర్ టచ్ అయితే త్వరగా పాడైపోతుంది పికిలు. ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, అప్పుడప్పుడు తీసి నేను ఇంతవరకు మాత్రమే పోపు పెట్టుకుంటూ ఉన్నాను. సో ఇదంతా బాగా పోపు వేసేసుకొని గిరిట తీసుకొని బాగా కలుపుకుంటూ ఉన్నాను. చూడండి, చూసే కూడా ఎంత బాగుందో. ఫస్ట్ టైం పెడుతున్నా అండి నేను పిక్కిల్. ఎవరి హెల్ప్ లేకుండా 2 కిలోస్ నేను పిక్కిల్ పెట్టగలిగానంటే నాకు అనిపిస్తుంది, ఓహరే నేను వంటలు బాగానే చేస్తూ ఉన్నాను అనేది నా వంతుకు నేనే అనుకుంటూ ఉంటాను నేను. సో మొత్తం అంతా బాగా కలుపుకున్నాక మా ఇంట్లో కొంచెం వేడన్నం ఉండిందండి. మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉండిన్నారు. సో పిక్కిలంతా ఒక బాక్స్లో నేను స్టోర్ చేసుకున్నాక, పిక్కిలంతా తీసినాక అడుగున అనేది ఖచ్చితంగా ఉండనే ఉంటుంది కదా కొంచెం పిక్కిల్ అనేది. సో అప్పుడు ఆ బేషన్లోకి అన్నం వేసేసుకొని ఇలా ముద్దలు కలుపుకుంటూ తింటే ఎంత బాగుంటుందండి. ఎవరికి ఇష్టం ఉండదు ఇలా తినేది? చాలామందికి ఇష్టం. మేమైతే చిన్నప్పుడు ఇలానే తినేవాళ్ళం. పోటాపోటీకి ఎంత తింటున్నామనేది కూడా అర్థం కాదు మన పొట్టకి. మనమంతటా మనం తింటే పొట్ట హెవీ అయిపోతుంది. ఒకరు తినిపిస్తూ ఉన్నా, ఒకరు ముద్దలు పెడుతూ ఉన్నా కూడా అస్సలు తెలియలేదండి, అంత తినేవాళ్ళం. అట్లనే మా హస్బెండ్ కూడా నేను ఇలానే పెట్టానండి. పికిల్స్లలో ఆయిల్ కూడా ఎక్కువే వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఈరోజు వేసుకున్న ఆయిల్ రెండో రోజుకి అనేది ఆయిల్ మ్యాక్సిమం పికిల్ అనేది పీల్చుకుంటూ ఉంటుందండి. ఎక్కువ ఆయిల్ అనేది పీల్చేస్తుంది అది. ఏ పికిల్స్ అయినా కానీ టమాటా కావచ్చు, తర్వాత నిమ్మకాయ కావచ్చు, మామిడికాయ కావచ్చు, ఇలా ఏ పికిల్స్ అయినా పీల్చుకుంటుంది. కాబట్టి పులుపు కానీ, కారం కానీ, ఉప్పు కానీ, ఆయిల్ కానీ ఎక్కువ వేసుకోవాలండి. మా అమ్మ అయితే ప్రతి పికిల్ పెడుతుందండి. ఈ పికిల్ పెట్టలేదు అన్నది లేదు. పండు మిరపకాయ, టమాటా, మామిడికాయ, నిమ్మకాయ, ఉసిరికాయ, చాలా పికిల్స్ ఉన్నాయండి, గుర్తు రావట్లేదు. చాలా పికిల్స్ పెడుతుంది మా అమ్మ. సో నేను అనుకుంటూ ఉంటాను అప్పుడు నేర్చుకున్నా బాగుండు, ఇప్పుడు నేను పెట్టి నాకు అంటూ ఉన్నారు కదండి మా అన్నయ్య, మా అక్క, వీళ్ళంతా. అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉండాలి కదా మేమంతా. సో అలా పెట్టుకొని నేను చేసి పెట్టాలన్నది నాకు తృప్తి అనమాట నేర్చుకొని. సో ట్రై చేద్దాం నెక్స్ట్కి. ఇప్పుడు 2 కిలోస్ నేను పెట్టగలిగానంటే మిగతాటి కూడా నేను పెట్టగలను అనేది నాకు కాన్ఫిడెంట్ ఉంది. నేను ఇన్స్టెంట్గా టమాటా పికిల్ అనేది నాకు ఇష్టం ఉండదండి. సో ఇలా చేసింది నాకు ఇష్టం అనమాట, ఎందుకంటే మా అమ్మ చేసేది ఇలానే. సో ఇలా పికిల్ అంతా ఒక బాక్స్కి స్టోర్ చేసినాక అడుగున అనేది కొంచెం ఉంటుంది కదా, అందులో రైస్ వేసి మా ఆయనకు ముద్దలు పెడుతూ ఉన్నాను. మా ఆయనేమో వీడియో తీయొద్దు వీడియో తీయొద్దు అనే అంటాడు. నేనేమో వీడియో క్యాప్చర్ చేస్తూనే ఉన్నాను. మా ఆయన అరుస్తూ ఉన్నాడు, ఎందుకు వీడియో పెట్టావు అనేసి. చూడండి, ఇలా బేషన్లో అడుగున కొంచెం పిక్కిలు ఉండి ముద్దలు కలిపి ఇట్లా తినేది ఎంతమందికి ఇష్టం అండి. ఇలా మా అమ్మ మాకు పెట్టేది అనమాట. సో ఆ మెమొరీస్ అనేది నేను ఇలా ఈ రూపంలో గుర్తుకు తెచ్చుకుంటూ ఇలా మా హస్బెండ్ కూడా పెడుతూ ఉన్నాను.
ఇలా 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 చేసే విధానం అనేది ఎంతమందికి నచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. పిక్కిల్ పెట్టంగానే ఇలా బేషన్లో అన్నం కలుపుకొని తినేది కూడా ఎంతమందికి ఇష్టము అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇలా పిక్కిల్ పెట్టాక మా అన్నయ్యకి, మా అక్కకి, మా అత్తయ్య వాళ్ళకి అందరికీ ఇచ్చానండి నేను. కొంచెం కొంచెంగా టేస్ట్ చేయండి అని. అందరూ చెప్పారు బాగా చేసావు అనేసి. సో నాకు ఒక కాన్ఫిడెంట్ అయితే వచ్చేసింది, ఓకే నేను బాగానే చేయగలను అనేసి. పిక్కిల్ అనేది సూపర్గా వచ్చిందండి. మా హస్బెండ్ కూడా చెప్పాడు బాగానే పెట్టావు అనేసి. డే 1 కంటే డే 2, డే 3 నుంచి ఇంకా పిక్కిల్ అనేది చాలా అంటే చాలా బాగుంది. నేను చేసిన టమాటా ఊరగాయ అనేది ఎలా నచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.